శ్రీమాత్రేనమః. రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా పూజాదికాలు జరిగే అతి పెద్ద దివ్యక్షేత్రం శ్రీరంగం. రంగనాయకి అమ్మవారితో శ్రీరంగనాథుడు కొలువై ఉన్న శ్రీవైష్ణవ దివ్యక్షేత్రమిది. విష్ణుమూర్తి స్వయంభూగా అవతరించిన 8 క్షేత్రములలో శ్రీరంగం ప్రధానమైనది. తమిళనాడులోని తిరుచిరాపల్లికి సమీపంలోని పట్టణం శ్రీరంగం. ఇక్కడి శ్రీరంగనాథస్వామి ఆలయం ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. కావేరీ నదీ తీరంలో ఈ దివ్యక్షేత్రం ఉంది. ఈ ఆలయ వైశాల్యం 156 ఎకరాలు. ఇక్కడి ప్రాకారం పొడవు 4 కిలోమీటర్లు. శ్రీరంగ పుణ్యక్షేత్రం సప్త ప్రాకారాలతో 21 గోపురాలతో విరాజిల్లుతున్నది. ఇక్కడి రాజగోపురం ఎత్తు 236 అడుగులు. ఇది ఆసియాలో అతిపెద్ద గోపురం. ఇక్కడి క్షేత్ర చరిత్రను తెలుసుకోవలసిందే. వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రీతి చెంది తాను ఆరాధిస్తున్న శ్రీరంగనాథుని ఇక్ష్వాకు మహారాజుకు ప్రసాదించాడు. ఈ ఆరాధన ఇక్ష్వాకు మహారాజు నుండి శ్రీరామచంద్రుని వరకు కొనసాగింది. శ్రీరంగనాథుని విభీషణునికి శ్రీరామచంద్రుడు ప్రసాదించాడు. లంకకు పయనమైన విభీషణుడు శ్రీరంగనాథునితో ఉభయ కావేరి మధ్య భాగమును చేరే సమయానికి సంధ్యాసమయమైంది. విభీషణుడు స్వామిని అక్కడ ఉంచి సంధ్యావందనము చేసి తిరిగి వచ్చేలోగా శ్రీరంగనాథుడు అక్కడే ప్రతిష్ఠితమయ్యాడు. ఇక్కడి గర్భాలయములో శయనించి ఉన్న మూర్తికి పెరియ పెరుమాళ్ అని పేరు. ఉత్సవమూర్తికి నంబెరుమాళ్ అని పేరు వచ్చింది. తురుష్కుల దాడుల సమయంలో చంద్రగిరి ప్రాంతానికి చేర్చిన మరో ఉత్సవమూర్తిని తిరువరంగ మాలిగయ్యార్ అని అంటారు. గర్భాలయములో శ్రీరంగనాథుని ఎదుటగల బంగారు స్తంభములకు తిరుమణైత్తూన్ అని పేరు. నంబెరుమాళ్ల సౌందర్యానికి పరవశులైపోయేవారిని నిలువరించు స్తంభములుగా వీనిని పేర్కొంటారు. ఇక్కడి గర్భాలయ ప్రదక్షిణకు తిరువన్నాలి ప్రదక్షిణమని పేరు. శ్రీరంగం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దర్శించి తీరవలసిన దివ్యక్షేత్రం. రంగనాథుని ఆశీస్సులు సదా మన అందరిపై ఉండాలని కోరుకుందాం. నమస్కారం. శ్రీరంగనాథాయ నమః.